రాశాడు. రోమాలో ఉన్న సంఘం ఇది. రోమా పత్రిక అంటే సంఘం పేరు కాదు. ఏంటంట మనకి ఈ ఊరు పేరు ఏంది? అచ్చంపేట. అచ్చంపేటలో ఇప్పుడు మన సంఘం ఏంటి? క్రీస్తు. అంటే ఇక్కడ ఊరు పేరు పెట్టాడు. ఈ పత్రికకి ఊరు పేరు పెట్టాడు. ఇది రోమా అనేది పట్టణం, ఊరు పేరు. అయితే అక్కడ క్రీస్తు వారు సంఘం ఉంది. ఆ సంఘమునకు బోధిస్తున్నాడు పౌలు గారు. ఏ ఏ విషయాలు బోధిస్తా ఉన్నాడు? మనుషుల యొక్క జీవితాల్లో ఏమేమి జరుగుతున్నాయో అవన్నీ కూడా ఆయన నేర్పిస్తా ఉన్నాడు. ఏమి జరుగుతున్నాయో బోధిస్తున్నాడు, ఏం జరగకూడదో ఆ బోధ ద్వారా వివరిస్తున్నాడు. ఎలా ఉండాలి, యేసును నమ్మిన వారు ఎలా ఉండాలి అని నేర్పిస్తున్నాడు. యేసును నమ్మిన వారు ఈ విధంగా ఉండటం మంచిది కాదు అని బోధిస్తున్నాడు. అంటే మంచిగా ఉన్న వాళ్ళనేమో ప్రోత్సహిస్తున్నాడు. యేసులోనికి వచ్చిన తర్వాత కూడా మంచిగా లేని వాళ్ళకేమో మీరు మంచి దారిలోకి రండి, మీరు వెళ్తున్న దారి మంచిది కాదు అని వాళ్ళకి మంచి దారిలోనికి ఉన్న వాళ్ళేమో ప్రోత్సాహం, మంచి దారిలో లేకుండా యేసు దగ్గర ఉంటున్న వాళ్ళకే హెచ్చరిక. ఇది ఈ అధ్యాయం యొక్క, మూడో అధ్యాయం యొక్క వివరణ. 20 వచనం, ఏలయనగా
ధర్మశాస్త్ర సంబంధమైన
ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు.
క్రియల మూలముగా ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు. తీర్చబడడు. ధర్మశాస్త్రము వలన
వినండి, ధర్మశాస్త్రము ఎవరి ద్వారా ఇవ్వబడింది? మోషే గారి ద్వారా దేవుడిచ్చాడు. అయితే ధర్మశాస్త్రం పరిపూర్ణమా? ధర్మశాస్త్రం పరిపూర్ణమా? ధర్మశాస్త్రం పరిపూర్ణం కాదు. దైవ మార్గంలో నడిపించడానికి ఆ రోజు వాళ్ళకి ఇచ్చాడు. కానీ పరిపూర్ణమైనది రావాలి. ఆ పరిపూర్ణమైనటువంటి జ్ఞానమే యేసు. యేసు వచ్చే వరకు ధర్మశాస్త్రం ఊరికి మిమ్మల్ని దేవుని వైపుగా నడిపిస్తుంది అని దేవుడు ఆ రోజు ధర్మశాస్త్రం. కానీ యేసు వచ్చిన తర్వాత కూడా అంతకుముందు ధర్మశాస్త్రాన్ని వెంబడించే వాళ్ళు ఇక అది చాలు మాకు అంటున్నారు. యేసును అంగీకరించట్లేదు. ఇక ఆ ధర్మశాస్త్రం చాలు, ఇక మేము యేసును అంగీకరించాల్సిన అవసరం లేదనే పరిస్థితికి వచ్చారు.
అందుకే ఎలా అనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుషుడును ఆయన దృష్టికి నీతిమంతుడని, అది యేసు వద్దకు వస్తేనే నీతిమంతుడు. ధర్మశాస్త్రాన్ని నమ్మి అదే మాకు గొప్ప అంటే అది నీతిమంతుడిగా చెయ్యదు అని
ధర్మశాస్త్రము వలన
ధర్మశాస్త్రము వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది.
పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది. ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా
ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరుచున్నది.
దేవుని నీతి బయలుపరుచున్నది. దానికి ధర్మశాస్త్రము
దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిచ్చింది.
సాక్ష్యమిచ్చుచున్నది. అది యేసుక్రీస్తునందలి
అది యేసుక్రీస్తునందులే
విశ్వాస మూలమునది
విశ్వాస మూలమైనదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది.
నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. నీతి అయి ఉన్నది. ఏ భేదమును లేదు.
దేవుని నీతి అయి ఉన్నది. కాబట్టి మనం విశ్వాసం స్థాయికి ఎదగాలి. ధర్మశాస్త్రమే చాలు మాకని చాలామంది ఇప్పుడు కూడా మరి ఆ బాపట్ల దగ్గర చిన్నగోగని ఉంది. అంటే యూదులు ఎలాగైతే శనివారం చేశారో ఇప్పుడు కూడా అదే ఉంది. దేవుడికి ఇష్టమైన రోజు అదేనో అని ఇప్పటికీ కూడా ఇంకా ధర్మశాస్త్ర సంబంధమైన ఆచారాలే ప్రజలు నడిపిస్తూ, ఇప్పుడు మనం ఆదివారం చేస్తున్నాం అనుకోండి ఆరాధన, మనల్ని కూడా రమ్మంటున్నారు దానిలోకి. వాళ్ళకి యేసు చెప్పినది, యేసు నేర్పించింది ఏం అర్థం కావట్లా. అదేంటే ఆదికాండం చూపిస్తున్నారు, ఇది దేవుడు ఇదే చెప్పాడు, ఆయన మాట మారడు అని. కానీ సమస్తము కూడా యేసుక్రీస్తులో ఉంచాడు అనేది ప్రజలు తెలుసుకోవాలి. మనకు కూడా ఇప్పటికీ మన చుట్టూ తిరిగి మనకు కూడా ఏదో ఒకటి నేర్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. డానియల్ ఏమా వినండి అమ్మా, చాలామంది వస్తున్నారు, చాలామంది ఏదో ఒక ఆధారం తీసుకొని వస్తున్నారు. వచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మీరటే వెళ్తున్నారు, అది కరెక్ట్ కాదే, లేఖనానుసారం కాదే, ఇది కరెక్టే అని మనకు కూడా చెబుతున్నారు. నమ్మిన వాళ్ళని సైతం కూడా ఏదో ఒక విధంగా సత్యములో నుంచి బయటికి తీసుకోవాలని చూస్తారు. కాబట్టి ప్రియమైన వారులారా, దయచేసి మనము యేసుక్రీస్తు యొక్క విశ్వాసము ద్వారా మాత్రమే మనం ముందుకు కొనసాగలుగుతాం. 23, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
ఏ భేదమును లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. కాబట్టి
దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
పొందలేకపోవచ్చు.
అందరూ ఏం చేస్తున్నారంట? పొరపాటులో ఉన్నారట, పాపంలో ఉన్నారట.
కాబట్టి ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఇంకా ఈ మహిమను పొందలేని స్థితిలో ఇక్కడ కూర్చున్న మనం ఉంటే నిజంగా మనంత దురదృష్టవంతులు ఇంకెవరు ఉండరు. దురదృష్టవంతులే. ఎప్పుడు దురదృష్టవంతులు? దేవుని మహిమను మనం గుర్తించలేకపోతే, దేవుని మహిమ మన ఎమ్మట లేకపోతే అంతే కదండి. ఒక సంబరాలు జరిగే కాడికి వెళ్ళేవాడు, ఒక చేత కొడుకుని ఒక చేత కూతురుని పట్టుకుని వెళ్ళేవాడు, చూపిద్దాం అదంతా. ఒక 2 వీధులు తిరిగాం. ఒక మూడో వీధికి వచ్చేసరికి పిల్లవాడు చేతిలో లేడు. ఇక అప్పుడు అది ఆనందమా బాధ? మొన్న ఒక వస్తువు కావాల్సి మేము గుంటూరులో ఒక పెద్ద షాపుకి వెళ్ళాం. చిన్న వస్తువే అక్కడ దొరికిద్ది అన్నారు. అప్పుడు ఆ షాపింగ్ మాల్లో ఒక స్పీకర్ పెట్టారు. అక్కడ ఒక మాట వస్తుంది, పిల్లవాడి పేరు చెప్తున్నారు, రంగు చెప్తున్నారు, ఆడేసుకున్న బట్టల కలర్ చెప్తున్నారు. ఆ అబ్బాయి పలానా కౌంటర్ దగ్గర ఉండి రమ్మంటున్నారు. 3 ఫ్లోర్లు కనపడుతుంది ఆ మాట. అంటే ఆ మాల్లో ఏమైపోయాడు ఆ పిల్లవాడు? తప్పిపోయాడు. ఇప్పుడు ఆ తల్లిదండ్రులకి ఆనందమా బాధ? బాధే కదండి. అలాగే పొరపాటు చేస్తున్న వాళ్ళకి దేవుని మహిమ వాళ్ళ ఎమ్మట లేకపోతే ఇక అది ఘనత ఏముంటుందండి? కనుక మనకి దేవుని మహిమ మన ఎమ్మటుంటే మనకి ఘనత. పిల్లవాళ్ళు పట్టుకొని పోయిన పిల్లవాళ్ళు ఇద్దరు ఆ పోయిన పని అంతా అయిపోయిన దాకా మళ్ళీ ఇంటికి వచ్చేదాకా వాళ్ళిద్దరు ఆ చేతిలో ఉంటే సంతోషం, మధ్యలో ఒకళ్ళు పోతే. అలాగే దేవునితో ఉండాలని మనం ఇష్టపడుతున్నాం కదా, దేవుని మార్గంలో నడవాలని ఇష్టపడుతున్నాం కదా, మనము కూడా దేవుని మహిమను అంటి పెట్టుకునే ఉండాలి. ఎప్పటి వరకు? ఊపిరి ఆగిపోయే వరకు. అప్పుడు మన ఆత్మకు సంతోషం. మనలో తండ్రి ఆత్మ ఉంది కదండి, ఆ ఆత్మకే సంతోషంగా ఉంటుంది, అంతేనా? కానీ దేవుడు ఏ విషయంలో బాధపడుతున్నాడంటే, నా మహిమను నా పిల్లలు ఏమిటి ఉంచాలని నేను ఆనందపడుతుంటే వాళ్ళు ఆ మహిమను కలిగి జీవించలేకపోతున్నారని ఆయన కన్నీళ్ళు పెడుతున్నాడు, బాధపడుతున్నాడు.
దేవుని బాధ అర్థమైందండి. ఏదైనా 10,000 కానుక నేను 10,000 ఇచ్చాడు, నేను అనుకో, నేను 10,000 ఏం 10,000 నాకు గొప్ప కానీ దేవునికి ఏమయ్యి? అవతల వ్యక్తి వేసిన వ్యక్తి ఆ నేను ఆ నేను ఆ నేను అన్నావు అనుకో, అది నీకు గొప్పేమో, కానీ ఈ భూమి ఎవరిది, ఈ ఆకాశం ఎవరిది?
దేవుడు.
మనం చేసేది ఆయన నువ్వు గొప్ప గొప్ప అనుకుంటే పని చేస్తున్నాం అంతే. ఆయన ఇష్టాన్ని ఆయన చిత్తాన్ని గుర్తిరిగి మనం నెరవేర్చాలి. ఆయన ద్వారా మనము ఆశీర్వదించబడాలి. అప్పుడు దేవునికి సంతోషంగా ఉంటుంది. ఓకేనా? 24.
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులమని తీర్చబడుచున్నారు.
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడును. ఎవరి ద్వారా?
క్రీస్తు.
క్రీస్తు ద్వారా. మన ఊహల ద్వారా కాదు మనం నీతిమంతులు అయ్యేది, క్రీస్తు ద్వారా మాత్రమే మనం నీతిమంతులు అవుతున్నాం. ఒకవేళ ఒక అతను పదే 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 చెప్పుకుంటున్నాడు, కొంత కానుకిచ్చి నేనిస్తున్నా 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 అని చెప్పుకుంటున్నాడు. నీవు ఎన్నిసార్లు చెప్పుకున్నా నీతిమంతులమైతే కాలేం. మనం ఇచ్చిన ప్రవర్తన ప్రకారంగా క్రీస్తు దగ్గర జీవిస్తే అప్పుడు క్రీస్తుని బట్టి ఏమవుతారు వాళ్ళు? నీతిమంతులు అవుతారు. ఇప్పుడు ఒక ఆయన అండి దేవుని సన్నిధికి వచ్చి కానుకిస్తున్నాడు అనుకోండి. ఇప్పుడు అతనే మరలా వాస్తులు చెప్పే వ్యక్తి దగ్గరికి వెళ్ళి మళ్ళీ వాస్తులు చెప్పే వ్యక్తిని తీసుకొచ్చుకొని ఇంటి దగ్గర పెట్టుకొని ఏదన్నా చేసుకున్నాడు అనుకోండి, వాళ్ళంతా క్రీస్తు మార్గంలో ఉండరు కదా, వాళ్ళు తెచ్చుకున్నారు అనుకోండి. అప్పుడు వీళ్ళు ఖచ్చితంగా పరిపూర్ణంగా యేసు మార్గంలో ఉన్నట్ట?
లేరు.
కానుక ఎంతనే ఏంటండి పట్టుకొని ఎంతో వేసాడు, బలమైన కానుక వేసాడు. ఈ రెండు చేసేటప్పుడేమో సంఘానికి చెప్తున్నాడు, నేను ఇది చేస్తున్నాననే ఊరంతా చెప్తున్నాడు. ఈ చీకటి కోణం లాంటి భయం పెట్టుకొని ఎవరో తెలియకుండా మెలకుండా పోయి జనం లేనప్పుడు పోయి తెచ్చుకొని జనం లేనప్పుడు పంపిస్తున్నాడు. ఇప్పుడు ఇది దేవుని దృష్టిలో నీతిమంతుడు అవుతాడా?
కాడు.
కదండి. దానికి ఏంటంటే కొద్దిగా తెలిసిన వాళ్ళని అడగటం మంచిదే, అది ఇంజనీరింగ్ ప్లాన్ లాంటివి చేపించుకుంటే మంచిదే. కాకపోతే ఏంటంటే నేను ఒక వ్యక్తి ఇలా చేస్తుంటే చూశాను, నేను గమనించాను. ఇతనికి పూర్తిగా దేవుని యొక్క విషయంలో ఇంకా ధైర్యం రాలేదు. ఏదో ఆ మూల ఏదో ఉంటుందని భయం, ఈ మూల బరువు అయితే భయం, ఆ మూల బరువు తక్కువైతే భయం ఉన్న వ్యక్తి క్రీస్తులో నీతిమంతుడు అవుతాడా?
కాడు.
క్రీస్తులో విశ్వాసం కలిగిన వాడు అవుతాడా?
కాడు.
భయం పెట్టుకోకూడదు. భయం పెట్టుకోకుండా విశ్వాసం కలిగి నమ్మకంతో పనిచేస్తుంది.
కాబట్టి మనము నేనిస్తున్నా నేనిస్తున్నా అని చెప్పుకున్నా ఈ మాటను బట్టి నువ్వు నీతిమంతుడు కాలేవు. పోనీ క్రీస్తుకు దగ్గర ప్రవర్తన లేకపోయినా కాదు. అదే 25,
పూర్వము చేయబడిన దేవుడు తన ఓరిమి వలన
పూర్వము చేయబడిన పాపములు దేవుడు తన ఒరిమి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని, అది పూర్వం మనలో ఏమున్నాయి?
ఆయన తన నీతిని కనపరచవలెనని
పాపం
పాపం ఉంది. కానీ క్రీస్తులోనికి వచ్చిన తర్వాత ఏమైపోయింది?
కడగబడి
తొలగివేయబడింది, తొలగించబడింది. కాబట్టి తొలగించబడింది కాబట్టి మరలా మనం ఆ పూర్వం వదిలిపెట్టిన పాపం జోలి
పోకూడదు.
26, క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరిచాడు.
క్రీస్తు యేసు రక్తమునందు విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచి. దేవుడు ఇప్పటి కాలమందు
క్రీస్తు యేసు రక్తమందలి విశ్వాసము ద్వారా ఆయన కరుణాధారముగా బయలుపరిచాడు. యేసు కరుణాధారుడు అంటే ఆయన రక్తం నిన్ను నన్ను మన తెలిసి తెలియని పాపములను క్షమించాడు. దేవుడు మన పాపములను క్షమించాడండి. ఎవరి ద్వారా?
యేసుక్రీస్తు వారి
యేసుక్రీస్తు ద్వారా. యేసుక్రీస్తు ద్వారా పాపములు క్షమించబడ్డాయి అని అంటే ఈజీగా సిలువను మోసాడు, కొరడాలతో కొట్టబడ్డాడు, తల మీద ముళ్ళ కిరీటం పెట్టాడు, మరి డొక్కలో పొడవబడ్డాడు, పలుమార్లు సిలువ మోస్తూ కింద పడితే కొట్టారు, 39 కొరడా దెబ్బలు కొట్టారు. ఓకనే పోలేదండి మన పాపాలు. ఆయన రక్తం ఓకనే చిందలేదండి. ధారాళంగా కొట్టి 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 దేహం అంతా పగిలిపోతే, చర్మం అంతా పగిలిపోతే, కొట్టినప్పుడు పగిలిపోయిందండి చర్మం, అందులో నుంచి వచ్చిందండి రక్తం. ఆ రక్తముతో మనల్ని బాగు చేశాడు, శుద్ధి చేశాడు.
దేవుడు ఇప్పటి కాలమందు
దేవుడు ఇప్పటి కాలమందు
తన నీతిని కనబరచు నిమిత్తము
తన నీతిని కనబరచు నిమిత్తము
తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును
తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము
యేసునందు
యేసునందు విశ్వాసము గలవాడనని నీతిమంతుడిగా తీర్చువాడనై ఉండుటకు ఆయన అలాగు చేశాడు.
గలవానిని నీతిమంతునిగా తీర్చువాడునై యుండుటకు ఆయన అలాగు చేసెను. కాబట్టి అతిశయ కారణమెక్కడా?
కాబట్టి అతిశయ కారణం ఎక్కడా?
అది కొట్టివేయబడెను.
అది కొట్టివేయబడెను.
ఎట్టి న్యాయమును బట్టి అది కొట్టివేయబడెను?
ఎట్టి న్యాయమును బట్టి అది కొట్టివేయబడెను?
క్రియా న్యాయమును బట్టియా?
క్రియా న్యాయమును బట్టా?
కాదు, విశ్వాస న్యాయమును బట్టియే.
కాదు, విశ్వాస న్యాయమును బట్టియే. బా, క్రీస్తు మనకు విశ్వాస సంబంధమైన న్యాయం చేస్తాడు. ఆయన న్యాయవంతుడు. యేసు న్యాయాధిపతి, సైన్యానికి అధిపతి. మన తండ్రి సైన్యం మనమంతా, మన సైన్యానికైనా అధిపతి.
అధిపతి.
కాబట్టి ఆయన న్యాయం చేసేవాడు. క్రీస్తు రక్తము గురించిన వివరణ నువ్వు తెలుసుకుంటే నీ జీవితానికి, నీ జీవితాన్ని బట్టి కలిగే విశ్వాసమును తగిన న్యాయం యేసు చేస్తాడు. ఏమండి? ఒక మాట చెప్పాను, క్రీస్తు న్యాయం గురించి మాట. అమ్మాయిలు ఇద్దరు చదువుకుంటున్నారు కదండి. ఒక కుటుంబం మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళు విదేశాల్లో ఉన్నారు. వాళ్ళు మన ముందుకు ఒక ఆఫర్ తీసుకొచ్చారు. పిల్లలు మేము చదివిస్తాం, జర్మనీ దేశంలో చదివిస్తాం. ఎక్కడ?
జర్మనీ.
జర్మనీ అంటే అక్కడ మన డబ్బులు కాదు అవి. అక్కడ డబ్బులు ఇటు వస్తే చాలా డబ్బులు ఇస్తారు మన డబ్బులు. వాళ్ళ డబ్బులు తీసుకోవాలన్నా మన డబ్బులు కూడా చాలా ఇవ్వాలి. అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే వాళ్ళది 1 రూపాయి ఇచ్చారనుకోండి మన ఇండియాలో, మన డబ్బులు 100 రూపాయలు ఇస్తారు, 100 కానీ 80 కానీ ఇస్తారు. వాళ్ళ రూపాయి తీసుకోవాలనుకోండి మన 80 రూపాయలు ఇవ్వాలి. అయితే అమ్మాయిలకు వచ్చిన ఆఫర్ ఏంటి? చదివించటం. చదివించేటప్పుడే నర్సింగ్ చదవటం అనమాట. చదువుకునే ఆ కాలేజీ తరపున మళ్ళీ హాస్పిటల్ ఉంది. ఇక్కడ చదువుకోవాలి, వైద్యం నేర్చుకోవటం కోసం, ప్రాక్టీస్ కోసం మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి. చదువుకుంటానే వాళ్ళు అన్నం ఇస్తారు, అక్కడే అన్నం ఇస్తారు. చదువుతో పాటు అన్నం, హాస్టల్ అన్నీ ఫ్రీ. అంతేకాదు మళ్ళా జీతం కూడా ఇస్తున్నారు వాళ్ళు, జీతం కూడా ఇస్తున్నారు. అప్పుడు అమ్మాయిలిద్దరిని పంపిస్తే అక్కడ వాళ్ళ దేశంలో ఉన్న డబ్బు మనకు పంపిస్తామన్నారు నెల నెల. అమ్మాయిలు మన అకౌంట్కి వేయటమే, ఇంకోళ్ళు తీసుకొని మన అకౌంట్కి వేస్తే అక్కడ డబ్బులు ఒక 1000 రూపాయలు వేసినా, చెరు 1000 రూపాయలు వేసినా కూడా మనకి ఇక్కడ చాలా డబ్బులు వస్తాయి కదా. అప్పుడే అనుకున్నా, దేవా క్రీస్తు న్యాయవంతుడే, ఇక మేము రాబోయే రోజుల్లో ఏముంది, ఒక సంవత్సరం డబ్బులు కానీ దాచామంటే పిల్లలే స్థలం తీసుకోవచ్చు. కానీ మన విశ్వాసం ఏంటి? దేవా జర్మనీ, అమెరికా ఎక్కడైతే దేశాలు ఉన్నాయో వాళ్ళే మా కాడికి రావాలి. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఆ దేశాలే, ఆ దేశంలో ఉన్న వ్యక్తులే మన కాడికి రావాలి. వీళ్ళిద్దరిని అక్కడికి పంపిస్తే మిగతా దేశాల వాళ్ళు ఎవరు వస్తారు వీళ్ళకి? కాబట్టి మన విశ్వాసం ఒక దేశం వెళ్ళటం కాదు, యేసు సువార్త పట్టుకొని ప్రపంచ దేశాలకు వెళ్ళాలి.
ఆమేన్.
అది కదా న్యాయం అంటే, అది విశ్వాసం.
ఇప్పుడు వాళ్ళు ఇస్తారు, వీళ్ళు వెళ్తారు, వాళ్ళు డబ్బులు ఇస్తారు, మనకు అవసరాలు తీరుతాయి, మన అవసరాలు తీరుతాయి. మనం ఇక్కడ మంచి స్థలం కొనుక్కుంటాం, మంచి మందిరం కట్టుకుంటాం. 4 సంవత్సరాలు అంట ఆ చదువు, 4 ఏళ్ళలో ఇక్కడ వాళ్ళు ఇచ్చే డబ్బులతో మందిరం కడతాం. 4 సంవత్సరాల తర్వాత వాళ్ళకి డబ్బులు అక్కడ బాగా ఎక్కువ ఇస్తారంట. అంటే మన డబ్బుల్లో ఇక్కడ మనం 1,00,000 రూపాయలు జీతం అని చెప్పుకుంటాం కదా, అట్లా అక్కడ కూడా లక్షల్లో ఇస్తారంట. సో మన విశ్వాసం, మనకు న్యాయం జరగాల్సింది ఎలాగంటే వాక్యంతో ఏ దేశానికైనా వెళ్ళాలి, ఏ దేశం కోసమైనా వాక్యం నిమిత్తం వెళ్ళాలి, వాక్యం కోసం అన్ని దేశాల వాళ్ళు ఇక్కడికి రావాలి. ఆమేన్ చెప్పండి పెద్దగా.
ఆమేన్.
అది విశ్వాసం కలిగి ఉంటే దేవుడు ఏ స్థితిలోనైనా న్యాయం చేస్తాడు. కాబట్టి మేము ఈ పిల్లలు ఈరోజు మొన్న వెళ్ళేవాళ్ళే, 2 రోజుల క్రితం వీళ్ళు విమానం ఎక్కేవాళ్ళే, మనం పంపిస్తానన్నట్టు. కానీ మనం ఏంటంటే వీళ్ళకి వేరే చదువులు ఉన్నాయి, ఆ చదువుల మీద ఇంట్రెస్ట్ ఉంది, ప్రభు కృప వలన ఆ చదువులు చదువుకోవాలయ్యా, అలాగే ఇక్కడ సేవ చేయాలి, మరి వాళ్ళని వదిలిపెట్టి మేము సంఘం మేమిద్దరం అవుతాం కదా, వాళ్ళైతే అప్పుడప్పుడైనా వచ్చి ఇక్కడుంటే వస్తారు, ఆడకెళ్తే అప్పుడప్పుడు రావటం ఉండదు. సో కాబట్టి అటు పంపించడం ప్రస్తుతానికి మాకు కూడా అనుకూలంగా లేదులే అని చెప్పి ఇక్కడే చదివించుకుంటాం, పెద్ద చదువుల దాకా అయ్యేదాకా అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. మొన్న మనకు తెలిసిన అక్క వాళ్ళు వెళ్ళిపోయారు విదేశాలు. నేనేమంటానంటే న్యాయవంతుడు క్రీస్తు అవకాశాలు అనేకం కల్పిస్తాడు మనకి, అవకాశాలు అనేకమైన వస్తాయి. కాబట్టి మనము మన పర్ఫెక్ట్ అయిన ప్రవర్తన కలిగి ఉంటే ఆశీర్వాదాలు నీ హృదయాన్ని తడతాయి వచ్చి.
ఆమేన్.
అందుకే న్యాయంగా ఉండటానికి, మంచి ప్రవర్తన కలిగి ఉండటానికి ఇష్టపడతాం. సరేనా? రైట్.
28.
28.
కాగా ధర్మశాస్త్ర సంబంధమైన లేకుండా విశ్వాసము వలననే మనుషులు నీతిమంతులని యోచించుచున్నారు.
కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసము వలనే మనుషులు నీతిమంతులుగా తీర్చబడుతున్నారని యేసుక్రీస్తు పట్ల విశ్వాసమే మనల్ని నీతిమంతులుగా తీరుస్తుంది. మనం నీతిమంతులుగా అవ్వాలంటే యేసు వలనే అవుతాం. ఇంకా ఏ హెల్పింగ్ కార్యక్రమాలు చేసి నీతిమంతులు అని చెప్పుకుంటే కుదరదు. ఒక 20 మందికి బట్టలు ఇచ్చాం, అబ్బా ఇంత నీతిమంతుడు ఆయన అంటే కుదరదు. అది నీతిమంతుడు అంటే యేసు వల్లనే. ఆ 20 మందికి బట్టలు అయిపోయినా పర్వాలేదు, యేసు ఉండాలి మన జీవితంలో, అది నీతిమంతుడు.
ఆమేన్.
100 మందికి అన్నం పెట్టిండు నీతిమంతుడు. లేదు లేదు, రక్షణ కావాలి, ప్రభు శరీరం రక్తం తీసుకోవాలి.
మనం 100 మందికి అన్నం పెట్టలేకపోవచ్చు ఒకవేళ, కానీ యేసు మనలో ఉంటే మనము నీతిమంతులంగా జీవిస్తాం. యేసు ఉండి బట్టలు ఇవ్వు, యేసుండి అన్నం పెట్టు, యేసుండి సహాయం చేయి, సూపర్. ఇంకా మనకు దీవెనలు మెండుగా ఉంటాయి. ఏమ్మా ఓకేనా? 29.
దేవుడు యూదులకు మాత్రమే దేవుడా?
దేవుడు యూదులకు మాత్రమే దేవుడా?
అన్యజనులకు దేవుడు కాడా?
అన్ని జనులకు దేవుడు కాడా?
అవును, అన్యజనులకు దేవుడే.
అవును, అన్ని జనులకు కూడా దేవుడే మన ప్రభు. ఇక్కడ కూర్చున్న వాళ్ళకే దేవుడు అనుకోకూడదు, ఆయన సర్వ మానవాళికే దేవుడు. మత్తయి పొలం వేసేటప్పుడు మనం ప్రార్థన చేస్తున్నాం. మనం అతను ప్రభువు నమ్మాడు కాబట్టి ప్రార్థన చేస్తాం. అతను పక్కనే ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అతను నమ్మలేదు. మత్తయి పొలం అంతే పండుద్ది, అవతల నమ్మని వ్యక్తి పొలం కూడా. దేవుడు న్యాయవంతుడు కదా, అందరి పొలముల మీద వర్షం ఇస్తాడు, అందరి పొలముల మీద ఎండ, గాలి అందరికీ సమానం.
పూరిస్తాడు.
పరలోకమందున్న దేవుడు మా తండ్రి, గాలి మాకు మాత్రం రాని అంటే అది ఎప్పుడో నిర్ణయం అయిపోయింది. ఆది ప్రారంభంలోనే నిర్ణయం అయిపోయింది. గాలి సమానం, ఎండ సమానం, నీరు సమానం, ప్రేమ సమానం. ఆయన నమ్మింటేనేమో మనకు ఆశీర్వాదం, ఆయన నమ్మనోళ్ళకేమో రేపు ఒకసారి చెప్పాను నేను, గుర్తుందో లేదో. ఇప్పుడు టెంట్ సామాన్లు ఉన్నారు, అవి తెచ్చుకుంటారు. తర్వాత మళ్ళీ సాయంత్రానికి ఏం చేయాలి?
తిరిగి ఇచ్చేయాలి.
తిరిగా వస్తువులు ఇవ్వాలి. వస్తువులు ఇస్తే తీసుకుంటాడా? వస్తువులు తీసుకున్నాక మళ్ళీ ఏమేమి ఇవ్వాలి?
డబ్బులు ఇవ్వాలి.
అది డబ్బులు. ఇప్పుడు ముందుగా ఇక్కడుండి ఈ గాలి నాకు దేవుడిచ్చింది, ఈ ఎండ నా దేవుడిచ్చింది, ఈ వాన నా దేవుడిచ్చింది, ఈ ఉచితం నా తండ్రి ఇవన్నీ అని దేవుని స్తుతించిన వాళ్ళు రేపు యేసుక్రీస్తు న్యాయపీఠం ఎదుటికి వెళ్ళినప్పుడు అద్దె కట్టాల్సిన పని
ఉంది
ఉండదు.
ఉంది.
ఎందుకని? ఎందుకు ఉండదంటే మనం ముందుగానే దేవుణ్ణి ఏం చేస్తున్నాం?
ఆరాధిస్తాం.
ఆరాధిస్తున్నాం. ఇప్పుడు అవతల యేసు ప్రభు తెలియదు, పరలోకపు తండ్రి తెలియదు, ఈ గాలి ఈ నీడ మొత్తం వాడుకుంటున్నాడు. రేపు క్రీస్తు న్యాయపీఠం వచ్చి ఎదుటికి వచ్చి నాకేం చేయాలి?
అద్దె కట్టాలి.
అన్నిటికీ సమాధానం.
చెప్పాలి.
గాలి ఎంత వాడుకున్నావు చెప్పాలి, నీరెంత వాడుకున్నావు, వానెంత వాడుకున్నావు, ఎండ ఎంత వాడుకున్నావు.
చెప్పాలి. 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 చెప్పాలి.
ఇప్పుడు యేసుని నమ్మి భూమి మీదనే తండ్రిని స్తుతించిన వాళ్ళు క్రీస్తు న్యాయపీఠం దగ్గరికి వెళ్ళినాక మనము ఎంత ఎండ వాడుకున్నామో, ఎంత గాలి వాడుకున్నామో వీటికి సమాధానం చెప్పాల్సిన పని లేదు.
ఆమేన్.
ఎందుకని? మనం ఇక్కడ ఉండగానే దేవా ఈ గాలి నీది, ఈ ఎండ నీది, ఈ వాన నీది, ఈ ప్రకృతి నీదేయా అని మనం ఏం చేస్తున్నాం?
ఆరాధిస్తాం.
ప్రాణం ఉండగానే స్తుతిస్తున్నాం.
ఆమేన్.
ఇవంతా స్తుతించిన అవతల వ్యక్తి ఏం చేయాలి? క్రీస్తు న్యాయపీఠం ఎదుట వీటన్నిటికీ సమాధానం చెప్పాలి.
అవును, కాబట్టి మనము మన చుట్టూ ఉన్న ప్రకృతిని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. ఓకేనా? ఏమా 30 వచనం.
30. దేవుడు ఒక్కడే కనుక ఆయన సున్నతి గల వారిని విశ్వాస మూలముగాను, సున్నతి లేని వారిని విశ్వాసము ద్వారాను నీతిమంతులుగా తీర్చును.
దేవుడు ఒక్కడే కనుక ఆయన సున్నతి గలవారిని విశ్వాస మూలముగాను, సున్నతి లేని వారిని విశ్వాసము ద్వారాను నీతిమంతులుగా తీర్చును.
విశ్వాసము ద్వారా
31 విశ్వాసము ద్వారా
ధర్మశాస్త్రమును నిరర్థకము చేయుచున్నామా?
నిరర్ధకము చేయుచున్నామా?
అట్లనరాదు.
అట్లా అనరాదు.
ధర్మశాస్త్రమును స్థిరపరచుచున్నాము.
ధర్మశాస్త్రము స్థిరపరచుచున్నాము.
ఆమేన్.
ధర్మశాస్త్రం నిరర్ధకం ఎందుకైంది? ధర్మశాస్త్రములో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా యేసు గురించి చెప్పబడ్డాయి. కాబట్టి ధర్మశాస్త్రమే ముఖ్యం అని ఎవరైనా చెప్పినా దాన్ని యేసు లేకపోయినా పర్లేదు, ధర్మశాస్త్రం ఉంటే చాలు అని చెబుతున్నారు చాలామంది. అది నమ్మబాకండి. యేసును తెలుసుకుంటే అసలు ధర్మశాస్త్రం అంటే ఏందో, ధర్మశాస్త్రం ఎందుకు ఇవ్వబడిందో మనకు అర్థమైంది. యేసును తెలుసుకోకపోతే మనం కూడా ఈ లోకంలో ఉన్న ప్రతి వ్యక్తి చెప్పే మాటలో నమ్మాల్సి వస్తుంది. కాబట్టి ప్రియమైన వారలారా, ధర్మశాస్త్రం ముఖ్యమా యేసు ముఖ్యమా అంటే యేసు ఇచ్చే రక్షణ ముఖ్యం. ధర్మశాస్త్రం ఏంటంటే ఏం జరిగిందో చెప్పుద్ది, చరిత్ర. కాబట్టి ఇంకా ఒకప్పుడు ఐగుప్తు నుండి బానిసలు వచ్చారు, ఐగుప్తు నుంచి బానిసలు వచ్చారని చెప్పుకుంటారు. కానీ ఇప్పటికీ ధర్మశాస్త్రంలో ఇంకా యేసుని నమ్మనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ దేవుడు తొందరగా ఆ ప్రజలందరికీ యేసు ప్రభు రక్షణ కలిగినట్లు సహాయం చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. దేవుని యొక్క మాటలు ఎంతో ఇష్టంతో భక్తి శ్రద్ధలతో విన్నందుకు ప్రేమపూర్వకంగా మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. వినండి, తర్వాత మళ్ళీ వెళ్ళి చదువుకోండి. నేను చెప్పే ప్రతిసారి కూడా ఏంటంటే మీరు వ్యక్తిగతంగా కూడా చదువుకోండి, వ్యక్తిగతంగా మీరు ప్రార్థన చేసుకోండి, వ్యక్తిగతంగా మీరు విశ్వాసంలో ఎదగండి. ఇక్కడికి వచ్చి సేవకులు ఏదో చెప్పినంత మాత్రాన బా సేవకుడే బా గొప్పగా చెప్పిండు, గొప్పగా పాడిండు, గొప్పగా ప్రార్థన చేసిండు ఏముండదు. సరైన ప్రవర్తన లేకపోతే ఇక్కడ చెప్పే వాళ్ళ జీవితం కూడా నిష్ప్రయోజనం అయింది. కాబట్టి నేను చేసే ప్రార్థన, నువ్వు చేసే ప్రార్థన, నీ వ్యక్తిగత పర్సనల్గా నీ ప్రవర్తన, నా పర్సనల్ ప్రవర్తన, ఇది అవసరం. కాబట్టి నేర్చుకొని మీకు మళ్ళీ చెప్తున్నాను, సేవకుడు చెప్పిందే ప్రసంగం, ఇంకా ఇదే నన్ను పరలోకానికి తీసుకుపోద్దని అనుకోబాకండి. నీవు కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ మాటలన్నిటి గురించి ఆలోచించుకొని జీవితాన్ని మార్చుకొని, అలవాట్లు మార్చుకొని, ప్రవర్తన మార్చుకొని, ఆలోచనలు మార్చుకొని ఇంకా యేసుక్రీస్తుకి దగ్గరగా, ఆయన మహిమకు దగ్గరగా ఉండి ఎదగటానికి ప్రయత్నం చేయాలి.
ఆమేన్.
అప్పుడు దేవుడు మీ ప్రార్థన కూడా వింటాడు. మీ ప్రార్థన కూడా విని మీకు గొప్ప సహాయం చేస్తాడు. సరేనా? ఏమండి? ప్రభు కృప మీ అందరికీ తోడే ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్.